gaja మీద దాడులను తీవ్రం చేసింది israel. అక్కడి జనావాసాలను పూర్తిగా నేలమట్టం చేస్తోంది. ఇందుకు బాంబులు, బుల్డోజర్లను ఉపయోగిస్తోంది. మరోవైపు israel దాడిలో గాజాలోని ఏకైక క్యాథలిక్ చర్చ్ ధ్వంసం కావడం కలకలం రేపింది. ఈ ఘటనపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు అమెరికా అధ్యక్షుడు ట్రంప్. కాగా క్రైస్తవ ప్రార్థనాలయంపై దాడి చేసి తప్పు చేశామని విచారం వ్యక్తం చేశారు israel ప్రధాని నెతన్యాహు. ఇకపై కేవలం సైనిక స్థావరాలనే లక్ష్యంగా చేసుకుంటామని వెల్లడించింది israel. పౌరులు, మతపరమైన ప్రదేశాలకు హాని కలగకుండా చూసేందుకు ప్రయత్నిస్తామని పేర్కొంది.
గాజాపై తీవ్ర దాడులు కొనసాగిస్తున్న israel అత్యంత కర్కశంగా వ్యవహరిస్తోందనే విమర్శలు వస్తున్నాయి. ఈ ఏడాది మార్చిలో కాల్పుల విరమణకు తెరదించిన నాటి నుంచి గాజాపై భారీగా వైమానిక దాడులకు దిగుతోంది israel. రెండేళ్ల కింది దాకా వేలాది మందితో కళకళ్లాడిన పట్టణాలు ఇప్పుడు బూడిద కుప్పలుగా మారుతున్నాయి. ఇప్పటికే దెబ్బతిన్న భవనాలతో పాటు చెక్కు చెదరకుండా ఉన్న అనేక నిర్మాణాలను కూడా israel సైన్యం నేలమట్టం చేసి ఆ ప్రాంతాలను పూర్తిగా చదును చేస్తోంది. నివాస భవనాలు, పాఠశాలలు అని లేకుండా అన్నింటినీ వరుసబెట్టి కూల్చేస్తోంది. ఈజిప్టు సరిహద్దులో రఫా నగరంలో విధ్వంసం కొట్టొచ్చినట్టు కనిపిస్తోంది. భవనాల కింద బాంబులు పెట్టి మరీ పేల్చేస్తున్నారు. అనంతరం బుల్డోజర్లతో ఆ ప్రాంతాలను పూర్తిగా తుడిచిపెట్టేస్తున్నారు. ఆ ప్రాంతం పూర్తిగా దెబ్బతిన్నట్లు ఉపగ్రహ చిత్రాలు చూపిస్తున్నాయి. కాగా తాము అంతర్జాతీయ చట్టాలకు అనుగుణంగానే పనిచేస్తున్నామని israel వాదిస్తోంది. రఫా శిథిలాలపై మానవతా నగరాన్ని నిర్మిస్తామని israel రక్షణ మంత్రి కట్జ్ ప్రకటించారు. ఆరు లక్షల మంది పాలస్తీనియన్లకు అక్కడ నివాసం కల్పిస్తామని చెప్పారు. ఈ ప్రణాళికలపై తీవ్ర విమర్శలొచ్చాయి. అది మానవతా నగరం కాదని నిర్బంధ శిబిరమని israel మాజీ ప్రధాని ఎముద్ ఓల్మర్ట్ అన్నారు. పాలస్తీనా ప్రజలు కొంతకాలానికి తిరిగొచ్చినా స్వస్థలంలో ఏమీ మిగలట్లేదని నిరాశతో తిరిగి వలస వెళ్లేలా చేయటమే israel ఉద్దేశంగా కనిపిస్తోంది. పాలస్తీనా ప్రజలు గాజాకు తిరిగి రాకుండా చేయటమే అసలు ప్రణాళిక అని israel ప్రధాని బెంజమిన్ నెతన్యాహు ఇటీవల ఆ దేశ ఎంపీల బృందంతో అన్నారు. గాజాలో israel కూల్చివేతల వేగం నానాటికి పెరుగుతోంది. అమెరికా నుంచి israel సైన్యానికి డజన్ల కొద్ది బుల్డోజర్లు అందినట్టు అక్కడి మీడియా గత వారం తెలిపింది. మరోవైపు israel దాడిలో గాజాలోని ఏకైక క్యాథలిక్ చర్చ్ టార్గెట్ కావటం వివాదాస్పదంగా మారింది. ఈ దాడిలో ముగ్గురు వ్యక్తులు మరణించగా సుమారు పది మంది గాయపడ్డారు. ఈ దాడి వార్త తెలియగానే అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆయన తక్షణమే israel ప్రధానమంత్రి బెంజమిన్ నెతన్యాహుకు ఫోన్ చేసి తన అసంతృప్తిని బలంగా వినిపించినట్లు White House press secretary Karoline Leavitt ధృవీకరించారు. చర్చిపై దాడి విషయం తెలిసిన తర్వాత ట్రంప్ స్పందన సానుకూలంగా లేదు. ఆయన నేరుగా ప్రధాని నెతన్యాహుకు ఫోన్ చేసి మాట్లాడారు. ఆ తర్వాతే israel ఒక ప్రకటన విడుదల చేయటానికి అంగీకరించింది అని తెలిపారు.
చర్చిపై దాడి చేసి తప్పు చేశామని israel అంగీకరించింది. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ చేసిన ఒత్తిడితో దాడిపై israel విచారం వ్యక్తం చేస్తూ ప్రకటన చేసింది. గాజాలోని హోలీ ఫ్యామిలీ చర్చిపై జరిగిన దాడిపై విచారం వ్యక్తం చేస్తున్నాం. ఇందులో ప్రాణాలు కోల్పోయిన కుటుంబాలకు సంతాపం ప్రకటిస్తున్నాం. ఈ దాడిపై israel దర్యాప్తు చేస్తోంది. ముఖ్యంగా పౌరులు, పవిత్ర స్థలాలను రక్షించేందుకు israel కట్టుబడి ఉంటుంది అని israel ప్రధానమంత్రి కార్యాలయం ప్రకటనలో తెలిపింది. సైనిక కార్యకలాపాల సమయంలో పొరపాటున షెల్ నుంచి పేలి చర్చిని తాకినట్లు తెలిపింది. కాగా ఇందుకు గల కారణాలను తెలుసుకునేందుకు ప్రయత్నిస్తున్నామని చెప్పింది. తాము కేవలం సైనిక స్థావరాలనే లక్ష్యంగా చేసుకుంటామని వెల్లడించింది. పౌరులు, మతపరమైన ప్రదేశాలకు హాని కలిగించకుండా చూసేందుకే ప్రయత్నిస్తామని పేర్కొంది. కాగా అంతకుముందు గాజాలోని ఖాన్ యూనిస్లోని జీహెచ్ఎఫ్ ఆహార పంపిణీ కేంద్రం వద్ద జరిగిన తొక్కిసలాటలో పంతొమ్మిది మంది చనిపోయారు. మరొకరు కత్తిపోట్లకు గురై మరణించారు. హమాస్ మిలిటెంట్ గ్రూప్ భయాందోళనలను సృష్టించడంతో పాటు తప్పుడు సమాచారం ఇవ్వడంతో ఈ తొక్కిసలాట జరిగిందని israel మద్దతున్న అమెరికా సంస్థ జీహెచ్ఎఫ్ విమర్శించింది. అయితే ప్రత్యక్ష సాక్షులు, gaja ఆరోగ్య సంస్థ ప్రతినిధులు మాత్రం జీహెచ్ఎఫ్ సిబ్బంది బాష్పవాయు గోళాలను ప్రయోగించడంతో భయాందోళనలు నెలకొని తొక్కిసలాట జరిగిందని చెప్పారు. గాజాపై israel జరిపిన దాడుల్లో ముప్పై తొమ్మిది మంది మృతి చెందారు. gaja సిటీలో ఇరవై రెండు మంది చనిపోగా ఇందులో సుమారు పదకొండు మంది చిన్నారులే ఉన్నారు. ఖాన్ యూనిస్లో జరిగిన మరో దాడిలో పంతొమ్మిది మంది మరణించారు. దాదాపు ఇరవై నాలుగు గంటల్లో తాము నూట ఇరవై లక్ష్యాలపై దాడులు చేశామని israel సైన్యం వివరించింది.